Revanth Reddy ఎన్నికలకు ముందు KCR ని చాలా విమర్శలు చేశారు. KCR మీద మేము అధికారంలోకి వచ్చిన తర్వాత KCR కుటుంబం మీద వాళ్ళ అవినీతిని బయటకు తీసుకొస్తాం, జైలుకు పంపుతామని కూడా కామెంట్ చేశారు. ఇప్పుడు Bandi sanjay ఇదే అంశాన్ని లేవనెత్తుతూ ఉన్నారు సార్. భారతీయ జనతా పార్టీకి అధికారం ఇస్తే KCR కు అంకుశం సినిమా చూపించేవాళ్ళం, అంకుశం సినిమాలో రామిరెడ్డిని ఏ రకంగా లాక్కెళ్ళి జైల్లో పెట్టేశామో ఆ రకంగా పెట్టేవాళ్ళం, బట్ Revanth Reddy వల్ల ఇదంతా కావడం లేదు అని చెప్పేసి ఒకసారి బయట ప్లే చేయండి.
చేతనైతలేదన్న, నిజంగా అయితలేదన్న.
సో
నేను Revanth Reddy తోపనుకునే వాస్తవాన్ని నేను. అంటే ఈ కాంగ్రెస్ అనేది ఏముంటుంది, ఇక్కడ వస్తుందా ఢిల్లీ పోయి ఎవ్వరిని పట్టుకొని వాళ్ళని పట్టుకొని ఇస్తే కథ క్లోజ్. దాని KCR ఆశ్చర్య వ్యక్తి. KCR KCR అబ్బో మోసాలకు మోసానికి మోసగానే నెంబర్ వన్ అన్న. ఎక్కడ ఎవరి చుట్టూ పట్టాలి, ఎప్పుడు ఎవరి కాలు పట్టాలి అన్నీ తెలుసు.
రైట్ సార్, మేము మేము అధికారంలోకి వచ్చి ఉంటే ఖచ్చితంగా KCR పని చూసేవాళ్ళం, బట్ రేవంత్ వల్ల కావడం లేదు అని చెప్పారు. నిజమా?
ఇప్పుడు రేవంత్ వల్ల పనైందో కాదో రేవంత్ చెప్పుకుంటాడు మన. కానీ నేను అడిగేది అంటే Bandi sanjay అంకుశం సినిమా, నేను నాకు నాకంత సినిమాల పైన పరిజ్ఞానం లేదు కానీ సో అందుకే అంటున్నా, ఇప్పుడు మనకు దేశ రాజకీయాల్లో అనేక మంది రామిరెడ్డిలు ఉన్నారు.
రాజశేఖర్ హీరో సార్, దానిలో రామిరెడ్డి విలన్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎన్ని కుంభకోణాలు జరిగాయి? టూ జీ స్పెక్ట్రం కుంభకోణం, నరేంద్ర మోడీ దేశమంతా తిరిగి టూ జీ స్పెక్ట్రం కుంభకోణంలో కోట్ల డబ్బులు తిన్నారన్నారు. టూ జీ స్పెక్ట్రం కుంభకోణంలో ఎంతమంది నిందితులకు రామిరెడ్డి గతి పట్టింది చెప్పు నాకు. టూ జీ స్పెక్ట్రం కుంభకోణంలో అసలు దోషులే లేరు, అది కుంభకోణమే కాదని తేల్చిపడేశారు. మీకు ఇంకో లేదు, బొగ్గు కుంభకోణం ఎనిమిది లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు అని చెప్పారు. బొగ్గు కుంభకోణంలో ఎంతమంది కాంగ్రెస్ నాయకులకు రామిరెడ్డి గతి పట్టింది అంకుశం లాగా నాకు చెప్పండి. స్పెక్ట్రం కుంభకోణం ఇంతమంది కాంగ్రెస్ నాయకులకు అంకుశం సినిమాలో రామిరెడ్డి లాగా గతి పట్టింది. మీకు ఆదర్శ సొసైటీ కుంభకోణం, కార్గిల్ మార్టిర్స్కు అమరవీరులకు సంబంధించిన ప్లాట్లను అప్పటి మహారాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రి అక్రమంగా పొందాడం కదా, మరి ఆయనకు శిక్ష పడిందా? శిక్ష కాదు, ఆయన బీజేపీ రాజ్యసభ సీట్ ఇచ్చి ఆయన బీజేపీ ఇప్పుడు స్టార్ క్యాంపెయినర్ బీజేపీకి. మరి ఆయన రామిరెడ్డి ఎందుకు కాలే? రా విలన్ హీరో ఎందుకు అయిపోయిండు? విలన్ హీరో అయిందా లేదా? సో మీకు అలాగే సల్మా సురేష్ కల్మాడి, మీరు కామన్వెల్త్ క్రీడల కుంభకోణం గుర్తుండే డెబ్బై వేల కోట్లు ఏమైంది? మరి ఆయనకి ఏమైనా జైల్లో పడ్డా? ఆయన మన ఆయన కామన్వెల్త్ క్రీడల కుంభకోణంలో సురేష్ కల్మాడి జైలుకు పోయొచ్చినట్టున్నట్టు గుర్తులేదు, కానీ కామన్వెల్త్ క్రీడల కుంభకోణంలో ఎంతమందికి జైల్లో పడ్డారు అది పోనీయండి. జగన్మోహన్ రెడ్డి పైన ఎన్ని కేసులు ఉన్నాయి? మరి లక్ష కోట్లు తిన్నాడని చెప్పినారా లేదా బీజేపీ వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళతో కలిసి? మరి చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జైలుకు పంపాడా? ఒక్కరోజైనా సింగిల్ డే వన్ అవర్ అయినా పంపిండా? నాకు చెప్పండి. పదేళ్ళు ఇప్పుడు ఐదేళ్ళు అప్పుడు నాలుగేళ్ళు బీజేపీతో కూడా కలిసి ఉన్నారు కదా, పోనీ ఇప్పుడు పంపుతారా?
నాకు చెప్పండి. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, Narendra Modi prime minister, T D P B J P ఆధారపడింది కదా. మరి జగన్మోహన్ రెడ్డి పేరు కేసులు ముందుకు పోతున్నాయా? ఎవరికైనా పడ్డదా, జైలుకు పడ్డదా? నాకు చెప్పండి. చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ ఏమన్నాడు? ఏటీఎంకో పోలవరం కడిది అన్నాడా లేదా? టూ థౌజండ్ నైన్టీన్లో ట్వంటీ ఫోర్ వరకు ఏమైంది? చంద్రబాబు నాయుడు మీద ఏటీఎం పోలవరాన్ని ఏటీఎం చేసుకున్నాం. పోలవరం కేంద్ర ప్రాజెక్టు, కేంద్ర ప్రాజెక్టులో అవినీతి చేసి దాన్ని ఏటీఎంగా మార్చుకున్నాడని మోడీ అనే చంద్రబాబు నాయుడు మీద అన్నాడు. వేరేటోళ్ళు అన్నది కాదు, మీరు యూట్యూబ్లో దొరుకుతా చూడండి. ఏ పోలవరంకో చంద్రబాబునే ఏటీఎం కర్ది అని, మీ కేంద్ర ప్రాజెక్టును ఏటీఎంగా మార్చుకున్నారని నరేంద్ర మోడీ టూ థౌజండ్ నైన్టీన్లోని ఐదేళ్ళుగా మరి చంద్రబాబు నాయుడు ఏమైనా చేశారా? ఎన్డీఏలో మళ్ళీ చేర్చుకున్నారు కదా. సో ఇట్లా ఎన్ని ఉదాహరణలు చెప్పాలి నేను. బోఫోర్స్ కుంభకోణంలో ఎన్ని రామరెడ్లకు శిక్షలు పడ్డాయి చెప్పండి నాకు. మరి వీటన్నిటి కారణం ఏంది? టెలికాం కుంభకోణంలో ఎవరికి శిక్ష పడ్డది? ఆగస్టా వెస్ట్లాండ్ హెలికాప్టర్ కుంభకోణం కొనుగోలు ఎవరికి శిక్ష పడ్డది? మరి ఇంతమంది ఉదాహరణలు ఉన్నాయి కదా. వీళ్ళందరినీ అంకుశం వేసి పడేసి ఉంటే డెఫినెట్గా KCR కూడా వేస్తామంటే మనం అంగీకరించేవాళ్ళం. బట్ Bandi sanjay తన సహజ శైలి, KCR ప్రభుత్వం పైన ఆయన రాజీ లేని పోరాటం జరిపిన మాట నిజం, దాంట్లో అనుమానం లేదు. KCR విషయంలో ఆయన రాజీ లేకుండా ఉన్నాడన్నమాట నిజం. అలాంటి రాజీ లేకుండా పోరాడుతున్న వ్యక్తిని అకస్మాత్తుగా పార్టీ అధ్యక్ష పదవి నుంచి ఎందుకు తొలగించారు? బీజేపీకి KCR కు మధ్య కుచ్ కుచ్ హై అందుకే మార్చారు అన్నదే కదా అనుమానం వచ్చింది. సో అందువల్ల Bandi sanjay అలాగే మాట్లాడతాడు. అందువల్ల ఆయన కాంగ్రెస్ పార్టీ మన నిజమే కదా, Revanth Reddy అన్నమాట నిజం, KCR జైలుకు పంపుతాం అన్నాడు కదా. సో దానిపైన మరి ఏమవుతుంది అనే క్వశ్చన్ వేయడంలో తప్పని అంటలేదు. కానీ మన దేశ రాజకీయాల్లో ఉపన్యాసాలు వేరు, యాక్చువల్గా వచ్చే వరకు ఏం జరుగుతుంది అనేది ఇన్ని ఉదాహరణలు చెప్పాను మీకు. ఎవరు ఎక్కడ వేరు జైలుకు నాకు చెప్పండి. సో మాట్లాడుకుంటూ ఉంటారు, మన పార్టీలో చేరితే మారిపోతుంటుంది. మన మిత్రులు అయితే ఒక రకంగా ఉంటారు, ప్రత్యర్థులు ఒక రకంగా ఉంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అవినీతి చేశారు, రాజశేఖర రెడ్డి అన్నాడు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశారు? మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో జలయజ్ఞం, ధనయజ్ఞం ఇవన్నీ మనం వినలేదా? మా వోక్స్ వాగన్ కుంభకోణం ఇవన్నీ ఎవరు జైలుకు పడ్డారు చెప్పండి? చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు ఉన్నాడు కదా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు. బో వోక్స్ వ్యాగన్ అంటే అది బొత్స సత్యనారాయణ పైన ఆరోపణ వచ్చింది కదా, వశిష్ఠ వాహన్ అని. బొత్స సత్యనారాయణ జైలు పోయాడా చెప్పండి? ఎవరు ఎక్కడ తెలియదు. ఎంఆర్ ప్రాపర్టీస్ అని అసలు ఎన్ని ఆరోపణలు ఒక్కొక్కటి కాదు కదా కుంభకోణాలు మనకు. జలయజ్ఞం ధనయజ్ఞం అని అన్నారా లేరా? మరి చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు ముఖ్యమంత్రి అయినప్పుడు ధనయజ్ఞం పైన ఏ ఎన్ని విచారణలు చెప్పాను చెప్పండి? ఏ ప్రాజెక్టులు ఏ అవినీతి పైన చేశారు? పోనీ ఇప్పుడు కూడా పోలవరాన్ని జగన్ నాశనం చేశాడు అన్నగా పోలవరం కాంట్రాక్టర్ని మార్చిండ్రా? కనీసం నాకు గుర్తున్నదెవరు మార్చలే. మరి ఇలా మాట్లాడుకుంటుంటారు రాజకీయ నాయకులు మాట్లాడుతుంటారు, ఆచరణలో జరిగేది ఒకటే. సర్వేజనా సుఖినో భవంతు.